శ్రీ గురుపే నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. V M K Astro-Numerology channel వీక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ సంవత్సరం మీరు చేపట్టబోయే ప్రతి కార్యక్రమం విజయవంతం అవ్వాలని, అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ మీన రాశి వారికి ఉగాది రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మీనరాశికి అధిపతి గురుగ్రహం. మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా ఈ ఫలాలు వర్తిస్తాయి. సో సంవత్సర ఫలాలు కన్నా గురు, శని, రాహు, కేతు యొక్క స్థితి చూద్దామండి. గురుగ్రహం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మే ఒకటవ తారీఖు నుండి మేషాన్ని వదిలి వృషభ రాశిలో మూడవ స్థానంలో స్థితి పొందబోతున్నారు. అంటే ముప్పై ఏప్రిల్ వరకు కూడా ఆయన ద్వితీయ స్థానం మేషంలో ఉంటారు. మే ఒకటవ తారీఖు నుండి ఆయన వృషభంలో స్థితి పొందబోతున్నారు. గురుడు సహజ శుభగ్రహం అండి. ఎంతటి శుభగ్రహం అంటే ఒక్కొక్క నదికి పుష్కరాలు రావటం జరుగుతుంది. ఎప్పుడైతే కనుక ఈ యొక్క గురుగ్రహము వృషభ రాశిలో మే ఒకటవ తారీఖున స్థితి పొందుతారో, పయనం చేసి అందులో ప్రవేశిస్తారో, ఆ రాశిలో నర్మదా నదికి పుష్కర ఆరంభం అనేది జరుగుతుందండి. పన్నెండు రోజుల పాటుగా సో ఈ యొక్క నదీ పుష్కరాలు కొనసాగుతాయి పన్నెండవ తారీఖు వరకు కూడా. సో అంతటి శుభగ్రహం అని చెప్పవచ్చు. మరి రాహు విషయానికి వచ్చే వరకు జా రాహు ఈ సంవత్సరం అంతా కూడా జన్మంలో అంటే మీ యొక్క జన్మరాశిలో మీనంలో ఉంటారు. కేతువు సప్తమ స్థానంలో అంటే కన్య రాశిలో స్థితి పొంది ఉంటారండి. శనిశ్వరుడు మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఆయన ఈ యొక్క కుంభరాశిలో స్థితి పొంది ఉంటారు. అంటే మీ యొక్క మీన రాశి వారికి పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై మూడున మొదటి ఫేజ్ స్టార్ట్ అయిందండి. ఏలినాటి శని, సాడే సాతి లేదా ఏడున్నర సంవత్సరాల శని అంటారు కదా, అది. ఇక్కడ ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా శనిశ్వరుడు కుంభంలో ఉంటారు. అంటే మీనరాశి వారికి మొదటి ఫేజ్ ఏలినాటి శని అప్పటికి అయిపోతుందండి. తర్వాత ఇంకా మనకు సో దాదాపుగా ఐదు సంవత్సరాలు ఉండటం జరుగుతుంది. సో ఇది స్థితి. శని వ్యయంలో ఉంటారని చెప్పడం సారాంశం అండి ఇక్కడ. మరి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే చూడబోయే ముందు ముందుగా ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయంటే పదకొండు ఆదాయంగా ఉంది, వ్యయం ఐదుగా ఉందండి. మీనరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం అద్భుతంగా ఉండబోతుంది. ఖర్చుల కంటే కూడా ఆదాయం రాబడి బాగా ఉంటుంది. ఈ యొక్క రాజపూజ చూస్తే రెండుగా ఉంది, అవమానం నాలుగుగా ఉంది. ఎక్కడైతే డెవలప్మెంట్ ఉంటుందో అక్కడే కొంత నెగిటివిటీ, జలస్ అనేది ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇద్దరు వ్యక్తులు మిమ్మల్ని బాగా అభినందించి పొగిడితే నలుగురు సో ఇంకో రకంగా చెప్పుకునే అవకాశం ఉంటుంది. ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు, ఇవన్నీ కూడా గోచార ఫలాలే. సో కాబట్టి ఏంటంటే ఈ సంవత్సరం అద్భుతంగా ఉంది కాబట్టి, గురు బలం ఉంది కాబట్టి పాజిటివ్గా గోల్స్ రాసుకోండి, వాటికి తగినట్టుగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోవటం, దాన్ని వీక్లీ వన్స్ రివ్యూ చేసుకుంటూ ముందుకు వెళ్తే కనుక డెఫినెట్గా మంచి గ్రహాల యొక్క స్థితి బాగుంటుంది కాబట్టి మంచి ఫలితాలు పొందుతారు. మరి విద్యార్థులకు ఏ విధంగా ఉంది ఈ సంవత్సరం అంటే విద్యార్థులకి గురుబలం ఉంది, వీరికి జ్ఞాపక శక్తి మెండుగా ఉంటుంది. ఇతర వ్యాపకాల మీద పక్కన పెట్టి దృష్టి అంతా education మీదనే, వారి యొక్క గోల్స్ మీదనే ఫోకస్ చేయటం వల్ల మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందుతారు. ఎవరైతే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారో, టెట్ ఎగ్జామ్, బీఈడి, లేకపోతే కనుక ఏదైనా సరే తత్సమానమైన కోర్సు, ఇంజనీరింగ్ ఎంట్రన్స్ కావచ్చు, లా కోర్స్ కావచ్చు, మెడిసిన్ ఇలాంటివి, బీఈడి, టెట్ ఇలాంటివి ఉంటాయి. ఏదైనా సరే తత్సమానమైనటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందడం, తదనుగుణంగా వారు అనుకున్న కాలేజీలో సీటు పొందడం, అనుకున్న కోర్సులలో బ్రాంచ్లలో కూడా సీటు పొందడం జరుగుతుంది. సో కాబట్టి ఏంటంటే ఇలాంటి అధైర్యపడాల్సిన అవసరం లేదు. రాశ్యాధిపతి గురుగ్రహం తృతీయంలో ఉన్నారు, సప్తమాన్ని తొమ్మిదవ స్థానం చూస్తూ ఉన్నారు. కాబట్టి మీరు కనుక ఎఫర్ట్స్ పెడితే విదేశీ విద్య కూడా బలంగా ఉంది కాబట్టి విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా లేదు అంటే బహుదూరం ఇంటి నుండి బాగా బహుదూరం వెళ్ళి చదువుకునే యోగంలో కూడా ఉన్నారని తెలుస్తుంది. సో మొత్తం మీద ఏంటంటే విద్యార్థులకు బాగుంది అని చెప్పడం అండి. కాబట్టి సో బీ పాజిటివ్. తర్వాత ఉద్యోగస్తులకు ఎలా ఉంది అని అంటే ఈ సంవత్సరం ఉద్యోగస్తులకి అద్భుతంగా ఉందండి. మహోన్నత కాలం అని చెప్పవచ్చు. అధికారుల యొక్క మన్నన పొందుతారు. ప్రమోషన్లు అదే స్థాయిలో ఉంటాయి. ప్రమోషన్లు వచ్చే వారికి కూడా ఈ యొక్క పై అధికారుల యొక్క అండదండలు కావచ్చు, బ్లెస్సింగ్స్ కావచ్చు, దాంటి వాటి పాజిటివ్ ఫీడ్బ్యాక్ వలన మీకు అనుకున్న చోట్ల పోస్ట్ పొందడం కూడా జరుగుతుందండి. స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఇంక్రిమెంట్ రావటం, పాత బకాయిలు రిలీజ్ అవ్వటం, ధన సంపాదన బాగా ఉంటుంది. అంటే ఇన్ the sense salary పెరుగుతుంది, హైక్ అవుతుంది అని చెప్పవచ్చండి. పర్మనెంట్ కాని వారికి జాబ్ సెక్యూరిటీ కలుగుతుంది, అదేవిధంగా పర్మనెంట్ అవుతుంది చెప్పవచ్చు. ఎవరైతే కాంట్రాక్ట్ బేసిస్లో ఉన్నారో వారికి కూడా శాలరీలు పెరగడం, పర్మనెంట్ కావడం జరుగుతుంది. ఉద్యోగం లేని వారికి కూడా meena rasi వారై ఉండి ఉంటే మీ ఎఫర్ట్స్ తోటి తప్పనిసరిగా గ్రహబలం వల్ల ఉద్యోగం దొరుకుతుంది. సో కాబట్టి ఎఫర్ట్స్ పెట్టండి సిన్సియర్గా. కొంతమంది కామెంట్లు పెడుతుంటారండి, రెండు ఉద్యోగాలు అటెండ్ అయినా, మూడు ఉద్యోగాలు అటెండ్ అయినా రావట్లేదు అని. సో ఎక్కడో తేడా ఉంది. సో ఫుడ్ సిన్సియర్ ఎఫర్ట్స్, చాలామంది కాంపిటీషన్ ఉంటుంది కదా. సో ఉన్నప్పుడు ఏంటంటే కొంతమంది ఫెయిల్ అవుతూ ఉంటారు. కానీ మీకు ఈ సంవత్సరం గ్రహబలం ఉంది కాబట్టి తప్పనిసరిగా ఆ ఛాన్స్ అనేది మీకు అద్భుతంగా ఉందని చెప్పవచ్చండి. మరి సో ఉద్యోగస్తులకు బాగుంది. కొంతమంది విదేశీయానం కూడా చేస్తారు. ఎందుకంటే గురుడు దశమాధిపతి తృతీయంలో ఉండి తొమ్మిదిని చూస్తారు, ఏడుని చూస్తారు. కాబట్టి బహుదూరం కూడా అనుకోకుండా అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. మరి వ్యవసాయదారులకు ఎలా ఉందంటే ఈ సంవత్సరం రెండు పంటలు కూడా దిగుబడి ఇస్తాయి. దాంతో గతంలో మీరు చేసిన రుణాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తీరుస్తారు. లోన్లు క్లియర్ చేయడం జరుగుతుంది. గృహాస్తులు పెంచుకోవటం, ఇల్లు కట్టుకోవటం లాంటి పనులు చేస్తారు. కుటుంబంలో శుభ కార్యక్రమం చేయటం కూడా కనపడుతోంది ఈ యొక్క వ్యవసాయదారులు ఎవరైతే ఉంటారో meena rasi వారు వారికి. మరి కాబట్టి మొత్తం మీద చూస్తే వ్యవసాయదారులకి పాజిటివ్గా ఉంది, రెండు పంటలు వస్తాయి. ఈ యొక్క చేపలు, రొయ్యలు చెరువులు చేస్తూ ఉంటారు. అలాంటి వారికి కూడా గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం బాగా ఉంటుంది. కౌలుదారులు కూడా మంచి అవకాశాలు ఉంటాయి. లాభం దిశగా వారు ముందుకు వెళ్ళటం జరుగుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది అని చెప్పవచ్చు.
మరి వ్యాపారస్తులకి ఎలా ఉంటుందంటే వ్యాపారస్తులకి లాభాలు బాగా ఉంటాయి. నూతన వ్యాపారం కూడా మొదలెట్టే అవకాశం చాలా అద్భుతంగా ఉంది ఈ సంవత్సరం. హోల్సేల్ వ్యాపారం, రిటైల్ వ్యాపారం చేస్తూ ఉంటారు, అలాంటి వారికి కూడా బాగా ఉందండి. ఈ యొక్క బంగారు, వెండి ఆభరణాల వ్యాపారం చేసే వారికి కూడా బాగుంది. సిమెంటు, ఇసుక, కంకర, బిల్డింగ్ మెటీరియల్ ఇలాంటి వారికి కూడా బాగుంది. కాంట్రాక్టర్స్ కూడా బిల్స్ వస్తాయి. గతంలో ఆగిపోయిన బిల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ వేగవంతంగా మీకు రావడం జరుగుతుంది. కొత్త కాంట్రాక్ట్ కావచ్చు, కొత్త అగ్రిమెంట్ తీసుకుంటారు. ఈ క్రషింగ్ business ఉంటుంది, స్టోన్ క్రష్ చేస్తూ ఉంటారు, అలాంటి వారికి కూడా బాగుంటుంది. సరుకులు నిల్వ చేస్తూ ఉంటారు చూసారా, సో అలాంటి వారికి రేట్ రావడం వల్ల మంచి అవకాశం ఉంటుంది. షేర్ మార్కెట్లో కూడా మీరు పెట్టేటువంటి పెట్టుబడి డెఫినెట్గా మొత్తం మీద చూస్తే ప్లస్లోకి వస్తారు ఈ సంవత్సరం. గతంలో పోయినటువంటి కోల్పోయిన సొమ్మును కూడా తిరిగి పొందే అవకాశం ఉంది. దయచేసి ఇవి గోచార ఫలాలు, ఇంకా పోగొట్టుకున్న సొమ్ము వస్తుందని చెప్పా కదా అని చెప్పి మళ్ళీ మీరు అనుభవం లేకుండా ఇన్వెస్ట్ చేసి ముందుకు వెళ్తే జాతకంలో గ్రహాలు అనుకూలంగా లేకపోతే నష్టం వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి సూచన పొంది ఎక్స్పీరియన్స్డ్ అంటే అనుభవదారుల యొక్క వారి యొక్క సూచనల మేరకు ఇన్వెస్ట్ చేస్తే మంచిది అనేది గుర్తుపెట్టుకోండి. కానీ ఒక రైస్ మిల్లర్స్కి, రైస్ మిల్లుల వారికి మాత్రం కొంచెం గవర్నమెంట్ నిర్ణయం వల్ల కావచ్చు, సో కొన్ని కొన్ని కారణాల చేత అంత అనుకూలంగా లేదండి. సో మిగతా అందరికీ బాగుంది, ఒక రైస్ మిల్లు వారికి అంత అనుకూలంగా లేదు. మరి స్త్రీలకు ఏ విధంగా ఉందంటే ఈ సంవత్సరం మీదే పై చేయండి. కుటుంబంలో సఖ్యత ఉంటుంది. meena rasi స్త్రీలకి మాటకు విలువ పెరుగుతుంది, విలువైన వస్తువులు కొంటారు. మీ పేరు మీద స్థిరాస్తులు కానీ ప్రాపర్టీస్ కూడా రావటం, బదలాయింపు జరగటం ఉంటుందని చెప్పవచ్చు. మీకు నూతన వస్తు వస్త్ర ప్రాప్తి కూడా లభిస్తుంది. మంచి సంతాన సౌఖ్యం ఉంటుంది. అదేవిధంగా వివాహం కాని వారికి కూడా ఈ సంవత్సరం వివాహం అయ్యే అవకాశం చాలా బలంగా ఉంది. గురి యొక్క దృష్టి సప్తమ స్థానం మీద ఉంది. సో గతంలో విడిపోయినటువంటి దంపతులు కూడా కలుసుకునే అవకాశం ఉంది. కాకపోతే కొంతమంది పర్మనెంట్గా దూరంగా వెళ్దాము అనుకున్న వారికి సో సులభంగానే డిటాచ్ అయ్యే అవకాశం కూడా పాజిటివ్ వేలోనే ఉందని చెప్పవచ్చు అండి. సో మరి ఉద్యోగంలో కూడా అనుకూలత ఉంది. ప్రమోషన్లో లిస్ట్లో ఉన్న వారికి ప్రమోషన్లు వచ్చినా కూడా కాస్త అనుకూలమైన ప్రదేశాలుగా వెళ్ళే అవకాశం అయితే ఉంది. health పరంగా చూసుకుంటే స్త్రీలకి రక్త సంబంధమైన దోషాలు, ఇబ్బందులు ఏదైనా కావచ్చు, రక్త సంబంధం, అదేవిధంగా కడుపుకు సంబంధమైన చిన్నపాటి సమస్యలు ఎదుర్కొనే అవకాశం కాస్త కనపడుతూ ఉంది. కంటికి సంబంధమైన ఇబ్బందులు కూడా చిన్నపాటిగా ఉండే అవకాశం. సో అలాంటి వాటి విషయంలో కేర్ తీసుకుంటే సరిపోతుంది. మరి ఈ యొక్క కళారంగం వారికి ఎలా ఉంటుందంటే మంచి గుర్తింపు, నేమ్ అండ్ ఫేమ్ వస్తుందండి. టీవీ కళాకారులు, నటన రంగంలో ఉన్నవారు, గాయని గాయకులు, టెక్నికల్గా ఉన్నవారు, బియాండ్ the screen పనిచేస్తూ ఉంటారు. అలాంటి వారి అందరికీ కూడా మంచి అవకాశాలు వస్తాయి. గతంలో చేసిన ప్రాజెక్టులకు ఇప్పుడు మీకు గుర్తింపు వస్తుంది. కొన్ని కొన్ని ప్రైవేట్ సంస్థలు ద్వారా కొంతమందికి గవర్నమెంట్ సంస్థల వల్ల కూడా అవార్డులు, రివార్డులు పొందుకునే I mean అందుకునే అవకాశం ఉంది. సో ఈ సంవత్సరం కాస్త స్థిరపడతారు, కంఫర్ట్ జోన్లో ఉంటారు. ఈ యొక్క కళాకారులు ఎవరైతే ఉన్నారో, డైరెక్టర్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా నటన రంగంలో ఉన్నారు కనపడుతుందండి.
మరి రాజకీయ రంగం వారికి ఎలా ఉందంటే పొలిటీషియన్స్కి ఈ సంవత్సరం ప్రజల్లో మీ యందు అభిమానం పెరుగుతుంది. అదేవిధంగా మీరు చేపట్టిన సేవా కార్యక్రమాలు విస్తృతంగా మిమ్మల్ని ఫాలో అయ్యే వారు స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. ధనం విపరీతంగా ఖర్చు అవుతుందని కాకపోతే సో ఏదేమైనా ఎన్నికల్లో పోటీ చేస్తే విజయం పొందే అవకాశం ఉంది. పార్టీలో కానీ లేదంటే కనుక గవర్నమెంట్లో కానీ మీకు పదవులు అందుకునే అవకాశం కూడా బలంగా కనపడుతుంది. సో మొత్తం మీద చూస్తే బలంగా పాజిటివ్గా ఉందండి వీరికి. మీనరాశి వారికి ఆదాయం పదకొండుగా ఉంది, వ్యయం ఐదుగా ఉంది. కాబట్టి ఏంటంటే ఈ సంవత్సరం బాగున్నప్పుడు ఏంటంటే మనం గోల్స్ రాసుకోవాలి. సో ఈ ఉగాది నుండి వచ్చే ఉగాదిలో ఏం సాధించాలి, what is my life purpose, what is my my life goal, so అది రాసుకొని దాన్ని తగినంతగా మూడు రకాలుగా త్రీ క్వార్టర్స్ స్ప్లిట్ చేసుకొని మళ్ళీ దాన్ని వీక్లీ గోల్స్గా ఇలా డైలీ గోల్స్గా రాసుకోవడం, మొత్తం మీద లైఫ్లో ఈ యొక్క సంవత్సరం ఈ సంవత్సరంలో మోస్ట్ ఇంపార్టెంట్ టాస్క్ ఏంటి కూడా సో ఆ విధంగా ప్లాన్ చేసుకుంటే తప్పనిసరిగా మనకు మీరు అనుకున్నవన్నీ సాధిస్తారు. రెమెడీస్ విషయంలో ఏంటంటే జన్మలో రాహు సప్తమంలో కేతు ఉన్నారు కాబట్టి విదేశీ ప్రయాణాలు కావచ్చు, విదేశాల్లో ఉన్నవారు కాస్త ఇబ్బంది పడకుండా ఉండాలంటే రాహు కేతు యొక్క రెమెడీ చేసుకోవడం సో అది ఒక ఉత్తమమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ యొక్క గురుగ్రహము తృతీయంలో ఉన్నారు. సో గురుగ్రహానికి సంబంధించినటువంటి జపం చేయించుకోవడం కానీ లేకుంటే గురుగ్రహ స్తోత్రం పఠనం చేయడం, శివారాధన, దత్తాత్రేయ స్వామి ఆరాధన, గురుదత్త ఇవన్నీ కూడా దక్షిణామూర్తి ఆరాధన మంచి ఫలితం ఇస్తుంది. వ్యయంలో శని ఉన్నారు కాబట్టి శనివారం నియమాలు పాటించడం, ప్రతిరోజు నడక ప్రాణాయామం ధ్యానం చేయడం, కుదిరితే మీ సంపాదనలో కాస్త శని అంటే poor people, old age people, నడ నడవలేని వారు కాబట్టి పూర్ పీపుల్కి, అనాథలకి కాస్త వారి సహాయ సహకారాలు అందించినా కూడాను మంచి ఫలితం అందుకుంటారండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ ద్వారా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.